ఆహ్, యాక్చువల్లీ నేను ఇంత చెప్పడానికి కారణం ఏంటంటే, మా తాతయ్య ఆర్మీ.
ఆ!
ఆ! మా తాతయ్య గారి పేరు శ్రీనాథ్ గారు.
ఓకే.
సో ఆహ్, మా తాతయ్య సెవెంటీన్ ఆహ్, సారీ నైన్టీన్ సెవెంటీ వన్‌లో పోరాడారు.
ఓకే.
ఆ!
Army background.
యుద్ధంలో పోరాడారనమాట.
హ్మ్.
మా తాతయ్యే కాదు, మా బాబాయ్ కూడా అమర్నాథ్ గారు.
ఆహా!
సో, తను కార్గిల్‌లో పోరాడారు. తను కమాండర్ ఆఫీసర్.
ఓకే.
ఆహ్, యాక్చువల్లీ నేను ఒక ఆర్మీ ఆఫ్ అంటే ఆర్మీ కుటుంబంలోంచి వచ్చిందాన్ని అంటే చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంటుంది.
హ్మ్. గర్వంగా ఉంటుంది. ఒక ఐఏఎస్‌కి కావాల్సిన వంద శాతం లక్షణాలు నీలో కనిపిస్తున్నాయి.
అవునవును. <chuckles>
అసలు అంటే అవుతాను అని జస్ట్ డ్రీమ్ చేయడం కాదు.
యాక్చువల్లీ ఇంకోటి చెప్పాలి.
హ్మ్.
ఆహ్, ఇందాక ఐఏఎస్ అని మాత్రమే చెప్పాను.
హ్మ్.
అంటే నాకు ఇప్- అనిపిస్తుంది. అంటే ఎప్పుడైతే ఆర్మీ కోసం తెలుసుకున్నానో, ఓన్లీ ఐఏఎస్ మాత్రమే కాదు, ఐఏఎస్ అయిన తర్వాత దేశానికి సేవ చేసుకోవడం అనేది నాకు ఇంకా ఇష్టం.
అబ్బా! హ్మ్.
<chuckles> అది <chuckles>
అసలు ఇలా గూస్ బంప్స్ వస్తున్నాయి నువ్వు మాట్లాడుతుంటే నాకైతే. హ్మ్. సో, బ్లడ్‌లోనే ఉంది అయితే ఆర్మీ రక్తం.
అంతే. <chuckles>
హ్మ్.